కాలం అందమైన జ్ఞాపకాలను తీసుకువస్తుంది, అలాగే మన తప్పులను కూడా మోస్తుంది. జ్ఞాపకాలు జీవితంలో ఆశలు అందిస్తాయి, తప్పులు మాత్రం మన జీవితంలో ఎలా ఉండాలో నేర్పుతాయి. కష్టాలు రావడం కూడా మంచిదే. కష్టాలు వస్తేనే కదా మన కన్నీళ్లు తుడవడానికి ఎవరు ఉన్నారో మనకు తెలిసి వస్తుంది. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవడం కష్టంగా ఉండవచ్చు, కానీ నిజానికి ఆ ఒంటరితనమే నీకు జీవితం అంటే ఏమిటో నేర్పిస్తుంది. జీవితంలో పది మందిని బాధపెట్టి ఎదగడం గొప్ప కాదు, పది మంది బాధను తీర్చి ఎదగడమే గొప్ప. గుర్తుపెట్టుకో. జీవితంలో ఏ కష్టాలు రాకూడదని ప్రార్థించకు, ఎలాంటి కష్టాలైనా ఎదుర్కొనే శక్తి కావాలని దేవుణ్ణి ప్రార్థించు. వరదల్లో కొట్టుకుపోయిన ఆస్తులు కాదు నువ్వు సంపాదించుకోవాల్సింది. సునామీ వచ్చినా తోడుండే స్నేహాన్ని సంపాదించుకో. మంచి స్నేహం మంచి జీవితాన్ని అందిస్తుంది. మనస్సు నిర్మలంగా ఉంటే శబ్దం సంగీతంలా, నడక నాట్యంలా, పలకరింపు మధురంగా, ఆలోచన అద్భుతంగా ఉంటుంది. అప్పుడే జీవితం అందంగా, ఆదర్శంగా సాగుతుంది. నువ్వు ఓడితే నిన్ను వీడేవాళ్ళు, నువ్వు గెలిస్తే కొలుస్తారు. నువ్వు బాగుంటే నీ బలగమనేవాళ్ళు చిక్కుల్లో ఉంటే దాక్కుంటారు. మనీ ఉంటేనే నీ వెంట సైన్యం, లేకపోతే శూన్యం. ఇదే ఈ రోజుల్లో లోకం తీరు. అంత ఎందుకు, నీ చుట్టూ చీకటి ఉంటే నీ నీడ కూడా జాడ లేకుండా పోతుంది కదా. మన దగ్గర విద్య, విజ్ఞానం, సంపద ఎంత ఉన్నా వినయం, విధేయత, మానవత్వం ఉన్నప్పుడే వాటి విలువ గుర్తించబడుతుంది. పోయినప్పుడు ప్రేమలు చూపించే కంటే బతికున్నప్పుడే పలకరించి చూడు, బంధాలు బలంగా నాటుకు ఉంటాయి. డబ్బుతో పైకి వచ్చినవాడు డబ్బున్న మనిషికి విలువనిస్తాడు. కష్టపడి పైకి వచ్చినవాడు కష్టపడే ప్రతి మనిషికి విలువను ఇస్తాడు. ప్రశ్నించనిదే సమాధానం దొరకదు, ప్రయత్నం చేయనదే కోరుకున్నది దక్కదు, అడుగు వేయనదే కాలం కదలనివ్వదు. అందుకే ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలి. నువ్వు దాచుకున్న కోట్లు కంటే నీకోసం అమ్మ దాచుకున్న ఆకలి విలువ చాలా ఎక్కువ. గూళ్ళు కట్టక్కర్లేదు, గుండెల్లో పెట్టుకుని చూస్తే చాలు. అడవిలో వేటగాడు మూగజీవాన్ని వేటాడడానికి ఆయుధాన్ని ఉపయోగిస్తాడు. సమాజంలో కొందరు వ్యక్తులు మనుషుల్ని వేటాడడానికి నమ్మక ద్రోహం అనే ఆయుధాన్ని ఉపయోగిస్తారు. వేటగాడు మూగజీవంపై పెట్టిన గురి తప్పుతుందేమో కానీ ఒక వ్యక్తి మనిషిపై పెట్టిన నమ్మక ద్రోహం అనే ఆయుధం గురి మాత్రం ఎప్పటికీ తప్పదు.
మనుషులు చేసిన బొమ్మలకు దండాలు పెడతాం, కానీ మనిషిలో దాగున్న దైవాన్ని గుర్తించం. తమ కోరికలు తీరడానికి ఏ దేవుడికైనా మొక్కుతాం, కానీ మనిషిని మాత్రం కులం, మతం పేరుతో దూరం పెడతాం. దైవం అంటే ఏదో కాదు, ఒక నమ్మకం. నీ స్నేహితుడనే నమ్మలేని వాడివి ఆ దైవాన్ని ఎలా నమ్ముతావు? దైవశక్తి అంటే విభూది కాదు, యంత్రం కాదు, తైలం కాదు. నీవు మనస్ఫూర్తిగా నమ్మే ఆశయమే దైవశక్తి. సాటి మనిషిలో దైవాన్ని చూడలేనివాడు మన భగవంతుని ఎన్ని ప్రార్థనలు చేసినా శూన్యమే. మన మీద నమ్మకం లేని వారితో స్నేహం మన జీవితానికి ప్రమాదకరం. అటువంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. స్వభావాన్ని బట్టి అభిరుచులు ఉంటాయి. కోయిల మామిడి పళ్ళును ఇష్టపడితే కాకి వేప పళ్ళును తింటుంది. భోజనంలో విషం పడితే ఎంత ప్రమాదమో చెవిలో విషయం పడితే కూడా అంతే ప్రమాదం. తినే భోజనం గురించి ఎంత జాగ్రత్తగా ఉంటామో వినే మాటల గురించి కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి. మనశ్శాంతి లేని జీవితం మరణం కంటే ఎక్కువ బాధని ఇస్తుంది. మరణం వస్తే ఒకేసారి చనిపోతాం, కానీ మనసులో ఉన్న బాధ మాత్రం ప్రతి క్షణం చంపుతుంది. నీ చుట్టూ ఉన్న మనుషుల్లో చాలా వరకు నీతో ఏదో ఒక అవసరం ఉన్నంత వరకే నీకు విలువ ఇస్తారు. లేని వినయాన్ని, ప్రేమను నటిస్తారు. ఒక్కసారి నీతో అవసరం తీరాక వాళ్ళ నిజ స్వరూపాలు బయట పెడతారు. అధైర్యం ఆవహిస్తుందని ఏ మాత్రం అనుమానం వచ్చినా సరే ఎంత మాత్రం ఉపేక్షించవద్దు. దాన్ని మగ్గులని తుంచేయండి, లేకపోతే మొదటికే మోసం. కష్టాల్లో ఉన్నప్పుడే మనలోని శక్తియుక్తులు బయటపడతాయి. అద్భుతాలు సాధించడానికి మూలం దృఢ నమ్మకం. ఈ లోకంలో మన కన్నీళ్లను ఎవరు గమనించకపోవచ్చు, కానీ మన బాధను ఎవరు గుర్తించకపోవచ్చు, మన కష్టాన్ని ఎవరు తీర్చకపోవచ్చు, కానీ అందరూ తప్పులను వెతికే పనిలో మాత్రం ఉంటారు. ఇదే ఈ లోకం తీరు. పని మొదలు పెడితే ఆపవద్దు, వదిలిపెట్టవద్దు. ఫలితం గురించి ఆలోచించకుండా పని పూర్తి చేయడమే మనిషి పని. మంచి తండ్రి దగ్గర పెరిగిన ఆడపిల్లకు మగవారిని గౌరవించడం బాగా తెలుసు. మంచి తల్లి దగ్గర పెరిగిన ఓ మగపిల్లాడికి ఓ మహిళకు ఎలా గౌరవించాలో ప్రేమించాలో బాగా తెలుసు. ఏదైనా మన పెంపకంలోనే ఉంటుంది. గెలిచే దమ్ము నీలో ఉంది, గెలిపించే దమ్ము నీ ప్రయత్నానికి ఉంది. లే, ప్రయత్నించు. నీ ప్రయత్నాన్ని చూసి ఓటమి కూడా ఓడిపోవాలి, గెలుపు నీకు దాసోహం అవ్వాలి. చదువుకున్న సంస్కారం ముఖ్యం, విద్య కన్నా వినయం ముఖ్యం, జాతి కన్నా నీతి ముఖ్యం, మతం కన్నా మానవత్వం ముఖ్యం, కులం కన్నా గుణం ముఖ్యం, క్వాంటిటీ కన్నా క్వాలిటీ ముఖ్యం, ప్యాషన్ కన్నా కాంపోజిషన్ ముఖ్యం, హిస్టరీ కన్నా హ్యూమనిటీస్ ముఖ్యం, కంప్యూటర్ కన్నా క్యారెక్టర్ ముఖ్యం, మనీ కన్నా మోరల్స్ చాలా ముఖ్యం. ఏది తప్పు ఏది ఒప్పో మీ అంతరాత్మ చెబుతూనే ఉంటుంది. తెలియదనడం ఆత్మవంచన.
తెలిసి ఎవరిని ద్వేషించకు, తెలియకుండా ఎవరిని ప్రేమించకు. ఎందుకంటే అవి రెండు మనిషికి ఎప్పుడూ శత్రువు లాంటివి. తాబేలు రోడ్డు మీద వెళుతుంటే దాని వేగంలో లోపాలను మనం వెతుకుతుంటాం. కానీ దాన్ని నీళ్ళలోకి వదిలేసి పట్టుకోగలమా? ఉండాల్సిన చోట ఉంటే ప్రతి ఒక్కరూ గొప్పవాళ్లే. దీపం మట్టితో చేసిందా బంగారంతో అనేది ముఖ్యం కాదు, అది చీకటిని ఎంత మేరకు తన వెలుగుతో దూరం చేసిందనేది ముఖ్యం. అలాగే మిత్రుడు పేదవాడా ధనికుడా అనేది ముఖ్యం కాదు, ఆపదలో ఉన్నప్పుడు మనల్ని వదిలి వెళ్లకుండా ఎంత మేరకు ఉన్నాడనేదే ముఖ్యం. ఎక్కువ కాలం జీవించాలి అనుకుంటే సగం తినండి, రెండు రెట్లు నడవండి, మూడు రెట్లు నవ్వండి, లెక్కలేనంత ప్రేమను పంచండి. ప్రతి దాని గురించి తీవ్రంగా ఆలోచించి సాధించేది ఏమీ లేదు, ఆయాసపడడం తప్ప. శాంతంగా ఉండడం మొదలుపెట్టండి, ఆరోగ్యంగా శక్తివంతంగా ఉంటారు. లేనివాడివని ఎప్పుడూ బాధపడకండి, ఎందుకంటే ఉన్నవాళ్ళు పడే బాధల కంటే లేని వాళ్ళు పడే బాధలు చాలా తక్కువ. ఆకలి గొప్పదా ఆలోచన గొప్పదా అంటే ఆకలిని పారద్రోలే ఆలోచనే గొప్పది. స్వశక్తి మీద ఆధారపడిన మనిషి ఎప్పుడైనా సంతోషంగానే ఉంటాడు. తెలివితేటలు మాత్రమే ఉంటే సరిపోవు, కష్టపడే గుణం కావాలి. అదృష్టాన్ని సరదాగా నమ్ముకోండి, కష్టాన్ని పూర్తిగా నమ్ముకోండి. ముళ్ళబాట దాటితేనే పూలబాట ఎదురవుతుంది. సవాళ్ళు ఎదుర్కొంటేనే సక్సెస్ ఎదురవుతుంది. ఎదకోతకు అలవాటు పడుతుంటే నీలో ఎదిగే లక్షణం ఏ రోజుకు ఆ రోజు మెరుగవుతుంది. ఉన్నవారైనా లేనివారైనా చివరకు మట్టికే పరిమితం. కావున ఉన్నంతకాలం ఏదో లేదని ఆరాటపడుతూ బ్రతకడం కంటే మీకు ఇచ్చిన దానితో తృప్తిగా జీవించండి. వ్యక్తిత్వాన్ని తాకట్టు పెట్టి ప్రాకలాడకండి. ఆత్మగౌరవాన్ని పణంగా పెట్టి ప్రేమించకండి. విలువలేని జీవితం ఎంత విలువగా బ్రతికినా వ్యర్థమే అని మరువకండి. అబద్ధాలతో మోసాలతో కీర్తి ప్రతిష్టలను ఎంత గొప్పగా నిర్మించుకున్నా అవి కుప్పకూలిపోవడానికి ఒక్క నిజం చాలు. అందుకే కష్టమైన సరే నీతిగా బ్రతకడమే మనిషికి ఉత్తమమైన మార్గం. ఏమి జరిగినా దానికి ఒక కారణం ఉంటుంది. అలా ఎందుకు జరిగిందో ఇప్పుడు తెలియకపోవచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు తప్పకుండా తెలుస్తుంది. కాలమే సమాధానం చెబుతుంది. కొంచెం ఓపిక పట్టాలి. ఒక బంధం ఎలా ఉండాలంటే మాట్లాడితే సంతోషం కలగాలి, బాధలు పంచుకుంటే ప్రశాంతంగా అనిపించాలి, తప్పు చేస్తే కసిరి సరిచేయాలి. ఇది బంధం అంటే. మీ తప్పు ఏమీ లేకుండా మిమ్మల్ని ఎవరైనా బాధ పెడితే మీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకపోయినా పర్వాలేదు, కాలం తప్పక శిక్ష ఇస్తుంది. మొండితనం అనేది సాధించడంలో ఉండాలి, కానీ వాదించడంలో కాదు. నీది కాని చోట ఆశలు పెంచుకోకు. ఇష్టం లేని చోట ప్రేమను వెతకడం తప్పు. హక్కు లేని చోట చొరవ చూపడం ఇంకా తప్పు. నీవు చీకటి గదిలో కూర్చుని వెలుతురు కోసం గురించి ఆలోచిస్తే లాభం లేదు, లేచి దీపం వెలిగించాల్సిందే. నీవు ఖాళీగా కూర్చుని పని గురించి ఆలోచిస్తే లాభం లేదు, లేచి కష్టపడవలసిందే.
ఉపయోగం లేని డబ్బు, శాంతి లేని సుఖం, మానవత్వం లేని వ్యక్తి ఉన్నా ఒకటే, లేకున్నా ఒక్కటే. ప్రేమించే వయసులో పోషించే శక్తి ఉండదు, పోషించే శక్తి వచ్చాక ప్రేమించే టైం ఉండదు. నీవు అడుగు ముందుకు వేస్తేనే దూరం దగ్గరగా మారుతుంది. నీవు చెమటను చిందిస్తేనే జీవితంలో దేనినైనా సాధించగలుగుతావు. నీవు గెలవకపోవడం ఓటమి కాదు, మళ్ళీ ప్రయత్నించకపోవడమే నిజమైన ఓటమి. అప్పులు చేసి గొప్పగా బ్రతికే వాళ్ళకంటే గంజి త్రాగి గౌరవంగా బ్రతికే వాళ్ళే గొప్పవాళ్ళు. అభిమానం అప్పు లాంటిది, దానిని ఎప్పుడు చెల్లిస్తూనే ఉండాలి. గౌరవం సంపద లాంటిది, దానిని ఎప్పుడూ సంపాదిస్తూనే ఉండాలి. ప్రతి బంధాన్ని చివరి బంధంగా భావించు, అప్పుడే నీకు ప్రేమించడం తెలుస్తుంది. ప్రతి క్షణాన్ని చివరి క్షణంలా భావించు, అప్పుడే నీకు ప్రేమ విలువ, మనిషి విలువ, కాలం విలువ ఏమిటో నీకు తెలుస్తుంది. నీకంటే లేనివాడిని చూసి ఎగతాళిగా నవ్వుకోకు, ఉన్నవాడిని చూసి కుళ్ళుతో ఏడవకు, ఎవరితోనూ ఏ విషయంలోనూ పోల్చుకోకు. కుదిరితే కావలసినంత సంపాదించుకో, లేకుంటే ఉన్నదానితో సంతోషంగా బ్రతకడం అలవాటు చేసుకో. గ్యారంటీ వారంటీ లేని లైఫ్ని పనికి మాలిన విషయాల గురించి బాధపడుతూ వేస్ట్ చేసుకోకు.